నమస్తే అండి, నేను మీ రాధా శ్రీనివాస్. ఊరికి గార్డెన్ గార్డెన్లోకి వచ్చిన తర్వాత నేను సిజర్స్ తీసుకొని ఏమన్నా డ్రై లీవ్స్, అనవసరపు కొమ్మలు అలాంటివి ఉంటే కట్ చేద్దామని వచ్చాను. వచ్చాక తీరా చూస్తే చాలా తోటకూరలు కానీ ఆకుకూరలు అన్నీ పెరుగున్నాయి, అన్ని వెరైటీస్. ఇంకా హార్వెస్ట్ చేయాలనిపించి హార్వెస్ట్ మొదలుపెట్టాను. బుట్ట తీసుకురాలేదనమాట, ఇంకా అన్నీ అలాగే తీసేసాను. వారంలో త్రీ టైమ్స్ అన్నా ఆకుకూరలు వస్తాయండి. మనం సరిగ్గా చేసుకుంటే డైలీ కూడా వస్తాయి, కానీ త్రీ టైమ్స్ ఏదైనా అతి చేయకుండా లిమిటెడ్ అనమాట. ఎన్ని రకాలైన ఆకుకూరలు చాలా తేలికండి పెంచుకోవడం. ఎర్ర తోటకూర, తోటకూరలోనే నాలుగైదు రకాలు ఉన్నాయండి. అండ్ తెల్ల గలిజేరు, గంగవాయిలు, పాలకూర, చుక్కకూర, ఇలా బచ్చలి, బచ్చలిలో అయితే తీగ బచ్చలి, ఎర్ర బచ్చలి, గ్రీన్ అండ్ చెట్టు బచ్చలి, ఇలా చాలా వెరైటీస్ అసలు మనకి ఎన్నో అందుబాటులో ఉన్నాయండి నేచర్లో. ఇవన్నీ పెంచుకోవటం అసలు చాలా సులువు. అసలు మనం వేయాల్సిన అవసరం కూడా ఉండదు, కొన్ని మట్టిలోనే వచ్చేస్తాయి మనం చేసే మట్టిలో. ఒక్కసారి కనుక అవి వచ్చినాయి అంటే గంగవాయలు కానీ తెల్లగలిజేరు కానీ అలాంటివి ఇక మళ్ళీ మళ్ళీ మనం వేయాల్సిన అవసరం లేకుండా ఆ సీడ్స్ పడి అవే వస్తుంటాయి. వీటి గురించి పెద్దగా కష్టపడాల్సింది కూడా ఏమీ లేదండి. నేనైతే ఒక డ్రమ్ పెట్టాను అక్కడ. డ్రమ్ నిండా రోజు వచ్చే కిచెన్ వెట్ వాటర్ అంతా అందులో వేస్తాను, బియ్యం నీళ్ళు, పప్పు నీళ్ళు. అండ్ మనము వీక్లీ మనం తింటాం కదా ఫ్రూట్స్, ఆ పీల్స్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ డ్రమ్లో వేస్తే అవే ఫర్మెంట్ అవుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఆ డ్రమ్ని ఖాళీ చేసేసి మొత్తం అంతా ఇచ్చేసి మళ్ళీ రీసెట్ చేసుకోవటమే అనమాట. అరటి తొక్కలు, పపాయ, ఇంకా పొటాటో, క్యారెట్, ఇలాంటి పీల్స్ అన్నీ మనము వేస్ట్ వేస్ట్గా డస్ట్బిన్లో పారేయకుండా ఇందులో పారేయటమే. నాకు అనుకోకుండా ఇక్కడ ఒక కర్బూజా ప్లాంట్ ఒక ఫీమేల్ ఫ్లవర్ కనిపించడంతో నేను <laughs> వెంటనే పాలినేట్ చేశాను. అలా మనకి అప్పుడప్పుడు సర్ప్రైజులు దొరుకుతూ ఉంటాయి. అసలు ఇది తర్వాత ఎంత హెల్తీగా ఎంత ఫాస్ట్గా గ్రో అయ్యిందో అండి. అయ్యో చూడండి ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో. ఇంకా నేను పాలకూర, చుక్కకూర అవి ఇంకా చేయలేదు ఈ సీజన్లో. ఇది తీగ బచ్చలి గ్రీన్ అండి. ఆకుల వరకు కట్ చేసుకుంటే చాలు మనం. లేత చిగుళ్ళు అవి కట్ చేయడం వలన కూడా మనకి ఇంకా సైడ్ నుంచి చాలా బ్రాంచెస్ వస్తాయి. అలా ప్రతి కూరకి సంబంధించి ఐదారు మొక్కలున్నా కూడా చాలు మనకి చక్కగా వారానికి రెండు మూడు సార్లు వస్తాయి ఒక్కొక్క వెరైటీకి.
ఇది సిలోన్ తోటకూర అండి. పక్కన వామాకు కూడా ఉంది. వామాకు పచ్చడి చేసుకుంటే అసలు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పుదీనాతో చేశారా అంటారు, చాలా బాగుంటుంది. నా కజిన్ ఒకసారి వెళ్తే తను చేశారు, తను చెప్పారు. అప్పటి నుంచి నేను చేయడం నేర్చుకుంటున్నాను. ఇంకా నేను ఈ సంవత్సరం పుదీనా కొత్తిమీర కూడా బాగా చేయాలి. అదొకటి కొంచెం పెండింగ్ పడింది. ఎవరైనా గార్డెనింగ్ చేద్దామన్న ఉద్దేశంతో ఉంటే వెంటనే స్టార్ట్ చేసేయండి. సీజన్లో హ్యాపీగా హార్వెస్టులు చేసుకోండి. Be positive, stay healthy, stay fit. కరివేపాకు చెట్టు కూడా చక్కగా పెంచవచ్చండి.
ఇంగువ, పసుపు, మజ్జిగ ద్రావణం వాడి కరివేపాకు చెట్టును గుబురుగా చేయొచ్చు. నేను నెక్స్ట్ ఒక ట్వంటీ డేస్లో నేను ఆ పని చేసి చూపిస్తాను. నాకు అది కొంచెం మొదట్లో బాగా రాలేదు. చూడండి, అయ్యండి గుత్తి వంకాయ చూడండి ఎలాగొచ్చాయో. టెర్రస్ గార్డెన్ మీద హార్వెస్ట్లు అలా రావడం గొప్ప విషయమే కదా. నా వీడియోస్ తరచూ మీకు అందాలంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.